Kakinada జిల్లా కాజులూరు మండలం ఐతాపూడి గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కి గజమాలతో, పూలహారాలతో ఉత్సాహంగా మహిళలు స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జన సైనికులు అంతా వాసంశెట్టి సుభాష్ని పార్లమెంట్లో గంటి హరీష్ మాధుర్ని గెలిపించాలని ఆయన కోరారని, ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుస్తున్నామని, ఈసారి ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ అఖండ విజయంతో గెలుస్తుందని పేర్కొన్నారు. అదేవిధంగా మా గ్రామంలో సుభాష్ తిరుగుతుంటే విజయోత్సవ పండుగలా ఉందని ఐతాపూడి గ్రామ సర్పంచ్ పెద్దిరెడ్డి చంద్రారావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొల్లు వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఐతపూడి రాయుడు మెరక, కుంకుడు మెరకలో ఉన్న మండల టీడీపీ, జనసేన, బీజేపీ గ్రామ నాయకులు, మహిళలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, యువకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరుగులు ఉరకలు పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళు ఉత్సాహంగా ఉంటూ ముందుకు తీసుకెళ్తా ఉంటారు. మరి చెమటలు పట్టించారు పూర్తిగా పైనుంచి కిందకి. అలాగే దయచేసి అందరూ గమనించాలి, ఇక్కడ నేను నా రిక్వెస్ట్ మీద.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఐతిపూడి గ్రామంలో ఈరోజు సుభాష్ గారు డోర్ టు డోరు క్యాన్వాస్ చేశారు. నా పేరు, నేను ఎక్స్ సర్పంచ్, నా పేరు కొల్లి వెంకటేశ్వరరావు. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిపి చాలా ఎక్కువగా జన సమీకరణ తోటి ఆయన డోర్ టు డోరు తిరగడం జరిగింది. ఆయన ప్రజలు చెప్పే వాళ్ళ అవసరాలు ఈయన నేను తప్పనిసరిగా నేను పదవులు వచ్చిన తర్వాత తీరుస్తాను ఆయన చెప్పడం జరిగింది. మా ఊరికి ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా చెప్పారు. ప్రతి ఇంటి దగ్గర కూడా ఆరతలు ఇచ్చి స్వాగతం పలికారు. దండలేసి బాగా చాలా బాగా స్వాగతం పలికారు. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఏం చేద్దంటే నామినేషన్ వేసినప్పుడు వచ్చేటువంటి జనం ప్రకారంగా అంత జనం నాకు వచ్చారు. చాలా బాగా జరిగింది. మీ గ్రామం నేను చూసక్కర్లేదు, గ్యారంటీ మెజార్టీ వస్తుంది అని ఆయన చెప్పారు. అదే ప్రకారంగా మేమందరూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిపి ఒకే తాడి మీద ఉండి ఆయనకి మంచి మెజార్టీ తీసుకొచ్చి అఖండ విజయంతో ఆయన పంపించి గెలిపిస్తామని ఈ సభాపూర్వకంగా ఈ ఛానల్ ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తాను.